ఇలాంటి మరెన్నో కథల కోసం Aaradhya Tales subscribe చేసుకోండి.
మధురవరం అనే చిన్న గ్రామంలో సోమయ్య, కామాక్షి అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. సోమయ్య తల్లిదండ్రులు భద్రయ్య, రాజమ్మ కూడా వారితో పాటు కలిసి ఉండేవారు. సోమయ్యకి కామాక్షికి ఉన్న ఏకైక సంతానం గీత. గీత అదే ఊరిలో చదువుకుంటూ ఉండేది. సోమయ్య మాధవరంలో పంచాయతీ గుమాస్తాగా పనిచేస్తూ ఉండేవాడు. సోమయ్య తల్లి రాజమ్మకు కాలు చచ్చుబడిపోవడంతో మంచం మీదే ఉండేది. సోమయ్యకు వచ్చిన జీతం మొత్తం రాజమ్మ వైద్యానికి, ఇంటి అద్దెలకు, కిరాణా సరుకులకు మరియు గీత చదువుకే సరిపోయేది. నెల చివరికి చేతిలో ఒక్క రూపాయి కూడా మిగిలేది కాదు సోమయ్యకి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రాజమ్మ సోమయ్యతో ఇలా అంటుంది.
అరే సోము, నా ఒంట్లో ఓపిక నా నాటికి తగ్గిపోతుంది. నన్ను ఒక్కసారి arunachalam తీసుకుని వెళ్ళి నాతో ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేయించరా.
అమ్మా, ఇప్పుడు నువ్వు కాళ్ళు కదపలేని పరిస్థితిలో ఉన్నావు. ఇప్పుడు నిన్ను arunachalam ఎలా తీసుకుని వెళ్ళాలి? ఒక పక్క నాకు వచ్చే జీతం నెల ఖర్చులకే సరిపోవడం లేదు. ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి నిన్ను త్వరలోనే తీసుకువెళ్తానమ్మా.
నీ కష్టాన్ని నేను అర్థం చేసుకున్నాను. నాకుంది ఒకే ఒక్క కోరిక, ఆ అరుణాచలేశ్వరిని దర్శించి గిరి ప్రదక్షిణ చెయ్యాలని.
అమ్మా, నీ కోరిక త్వరలోనే నేను నెరవేరుస్తాను.
సోమయ్య తన భార్య కామాక్షి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు.
పాపం అమ్మకి ఉన్న ఏకైక కోరిక అరుణాచలగిరి ప్రదక్షిణ చెయ్యాలని. ఒక పక్క నాకు వచ్చే నెల జీతం ఇంటి ఖర్చులకే సరిపోతుంది. ఏదైనా చేసి అమ్మ కోరిక నెరవేర్చాలి.
అవునండి, అత్తయ్య గారు ఎప్పుడూ అరుణాచల గిరి ప్రదక్షిణ గురించే చెప్తూ ఉంటారు. ఆవిడికి arunachalam వెళ్ళాలన్న కోరిక చాలా బలంగా ఉంది. మీ అమ్మగారి కోరిక ఎలాగైనా మనమే నెరవేర్చాలి.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సోమయ్య ఇంటి అరుగుపై కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో భార్య కామాక్షి వచ్చి సోమయ్యతో ఇలా అంటుంది.
ఏమండి, ఏమైంది? ఎందుకు బాధపడుతున్నారు?
నేను పనిచేసే చోట అవకతవకలు జరిగాయి. ఆ నేరం నాపై మోపి నా స్థానంలో వారికి తెలిసిన వారిని పెట్టుకుందామని నన్ను ఆ పనిలో నుండి తీసేశారు. ఇప్పుడు ఇంటి ఖర్చులు, గీత చదువు సంగతి ఎలా? ఒక పక్క అమ్మతో అరుణాచలగిరి ప్రదక్షిణ చేయించి అమ్మ కోరిక నెరవేరుస్తాను అన్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు.
బాధపడకండి. మీకు ఊరిలో మంచి పేరు ఉంది కదండి. కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వమనండి. ఆ డబ్బుతో మనం ఏదైనా చిన్న వ్యాపారం చేద్దాం.
సరే, అడిగి చూస్తాను
అని చెప్పి ఊరిలో ఎవరినైనా సహాయం చేయమని అడగడానికి వెళ్తాడు. ముందుగా ఆ ఊరిలో ధనవంతుడైన రాజారావు ఇంటికి వెళ్ళి ఇలా అంటాడు.
రాజారావు గారు, నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను. మీరు కొంచెం డబ్బు సహాయం చేస్తే ఏదో ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని త్వరలోనే ఆ డబ్బు మీకు ఇచ్చేస్తాను వడ్డీతో. నువ్వు మంచివాడివని తెలుసు, కానీ పంచాయతీ ఆఫీసులో అవకతవకలు జరిగాయంట కదా. అందులో నీ ప్రమేయం కూడా ఉందంట కదా. నిన్ను ఉద్యోగంలో నుండి కూడా తీసేశారంట కదా. ఈ పరిస్థితిలో నిన్ను నమ్మి నీకు ఏ విధంగా డబ్బు ఇవ్వగలను? అందుకే డబ్బులు ఇవ్వడం కుదరదు.
సోమయ్య మారు మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటాడు.
ఇప్పుడు పడుతున్న బాధలు చాలక నాకు ఉద్యోగం పోయిన సంగతి ఊరిలో అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఊరిలో ఎవరిని డబ్బులు అడిగినా ఇలాగే అంటారు. నేను నా గురించి తెలిసిన చిన్ననాటి మిత్రులనే అడగాలి
అని అనుకుని వాళ్ళ మిత్రుల ఇంటికి వెళ్తాడు. ముందుగా అదే ఊరిలో వ్యవసాయం చేస్తున్న సత్యం ఇంటికి వెళ్తాడు.
ఏరా సోమయ్య, ఇలా వచ్చావ్?
నన్ను ఉద్యోగంలో నుండి తీసేసిన విషయం నీకు తెలిసే ఉంటుంది కదా.
అందరూ రోజుకు వందనుకుంటారు. అందరి మాటలు వింటూ నమ్ముతూ కూర్చుంటానా ఏంటి? అయినా నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నువ్వు ఎలాంటి వాడవో నాకు తెలియదా ఏంటి?
పోనీలేరా, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. నాకు కొంచెం డబ్బు సహాయం కావాలిరా.
అవునా? ఈ సంవత్సరం వర్షాలు ఆలస్యం అవ్వడం వల్ల చేతిలో ఉన్న డబ్బంతా పంటకు పెట్టుబడిగా పెట్టేశాను. నేను నీకు ఇప్పుడు ఇవ్వలేనురా. ఒకటి రెండు నెలలు ఓపిక పట్టు. చేతికి డబ్బు అందగానే నీకు ఇస్తాను.
అమ్మో, రెండు నెలలంటే కష్టంరా. నెలాఖరు వచ్చేస్తుంది. ఇంటి ఖర్చులన్నీ ఉన్నాయి. ఈ వారంలో సర్దుబాటు చేయగలవా?
పోనీ మన సుందరాన్ని అడుగు.
సరే, వాడి దగ్గరకు వెళ్ళి అడుగుతాను.
అని చెప్పి తన మిత్రుడు సుందరాన్ని కలవడానికి వెళ్తాడు.
నీకు తెలిసే ఉంటుంది కదరా నా ఉద్యోగం పోయిందని. నాకు కొంచెం డబ్బు సహాయం చెయ్యరా. నేను తొందరలోనే నీకు డబ్బు తిరిగిచ్చేస్తాను. హా, తెలిసింది. నేను నీకు డబ్బు అయితే సహాయం చెయ్యలేను. మా తాతగారు బ్రతికున్నప్పుడు చిన్న బడ్డీ కొట్టు వ్యాపారం చేసేవారు. ఇప్పుడు ఆ బడ్డీ కొట్టు ఖాళీగానే ఉంది. నువ్వు బడ్డీ కొట్టు వ్యాపారం చేసుకుంటానంటే నువ్వు దాన్ని తీసుకో. సరే, ఆలోచించి నీకు రేపు చెప్తాను
అని చెప్పి ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి భార్య కామాక్షితో జరిగిందంతా చెప్తాడు. ఇదంతా విన్న కామాక్షి సోమయ్యతో ఇలా అంటుంది.
పోనీలేండి, డబ్బు సహాయం చేయకపోయినా బడ్డీ కొట్టు ఇస్తానంటున్నారు కదా. మన దగ్గర ఉన్న కొంచెంపాటి బంగారాన్ని అమ్మేసి మన దగ్గర ఉన్న కొంచెంపాటి బంగారాన్ని అమ్మేసి మొదటి పెట్టుబడిగా పెడదామండి.
అని చెప్పి కామాక్షి సోమయ్యకు బంగారాన్ని ఇస్తుంది. తరువాత రోజు సోమయ్య కామాక్షి ఇచ్చిన బంగారాన్ని అమ్మి డబ్బు తీసుకుని వస్తాడు. ఆ రోజు రాత్రి కామాక్షి సోమయ్య ఆ బడ్డీ కొట్టును శుభ్రం చేసుకుంటారు. మరుసటి రోజు ఉదయం సోమయ్య పార్వతీ పరమేశ్వర్లకు నమస్కరించి బడ్డీ కొట్టును ప్రారంభిస్తాడు. కొన్ని రోజులకు సోమయ్య బడ్డీ కొట్టు రాబడి పుంజుకుంటుంది. సోమయ్యకు పెట్టుబడి పెట్టిన డబ్బులే కాకుండా లాభాలు రావడం మొదలవుతాయి. ఊరిలోని వారంతా సోమయ్య గురించి ఇలా మాట్లాడుకుంటారు.
సోమయ్యను ఉద్యోగంలో నుండి తీసేసినా ధైర్యం వదలకుండా బడ్డీ కొట్టును పెట్టి మంచి లాభాలు పొందుతున్నాడు.
అవును, సోమయ్య సహాయం కోసం కాళ్ళు అరిగిపోయేలా తిరిగాడు. కానీ ఎవ్వరూ సోమయ్యకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. కానీ సోమయ్య తన బడ్డీ కొట్టు వ్యాపారంలో ఒడిదుడుకులను తట్టుకుని నిలబడి మంచి లాభాలు పొందుతున్నాడు.
అలా ఊరిలోని వారంతా సోమయ్య గురించి మాట్లాడుకుంటుంది. అటుగా వెళ్తున్న సుందరం విని ఈర్ష్యపడి తనలో తాను ఇలా అనుకుంటాడు.
సోమయ్య బడ్డీ కొట్టుపై బాగానే లాభాలు పొందుతున్నాడు. పైగా ఇదే ఊర్లో ఉంటూ. అయినా నేను ఏమైనా బడ్డీ కొట్టు ఉంచేసుకోవడానికి ఇచ్చానా ఏంటి? ఆ బడ్డీ కొట్టు తిరిగి అడిగి నేను వ్యాపారం చేసుకుని లాభాలు పొందుతాను.
అని అనుకుని సుందరం సోమయ్య దగ్గరకు వెళ్తాడు.
సుందరాన్ని చూసి సోమయ్య ఇలా అంటాడు.
ఏం సుందరం ఇలా వచ్చావు? దుకాణంలో ఏమైనా సరుకులు కావాలా? ఏదేమైనా నీ వల్లే నేను ఈ రోజు ఇలా ఉన్నాను. నీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను. చాలా సంతోషం, నువ్వు లాభాలు పొందుతున్నావు. నీకు ఉద్యోగం ఎలా పోయిందో నాకు పట్టణంలో అలాగే జరిగింది. నన్ను ఉద్యోగంలో నుండి తీసేశారు. నేను ఇప్పుడు బాధల్లో ఉన్నాను. నీకు ఉద్యోగం పోయినప్పుడు నేను బడ్డీ కొట్టు ఇచ్చి సహాయం చేశాను. ఇప్పుడు నాకు బడ్డీ కొట్టు కావాలి. నాకు రెండు వారాల్లో ఇవ్వు. ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు. అయ్యో, ఎందుకు అనుకుంటాను? నేను ఆపదలో ఉన్నప్పుడు నువ్వు నన్ను ఆదుకున్నావు. ఇప్పుడు ఆపదల్లో ఉన్నావని నన్ను ఈ బడ్డీ కొట్టు తిరిగి ఇమ్మంటున్నావు. సరే అయితే నేనిక వెళ్తాను.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటాడు.
బడ్డీ కొట్టు ఇవ్వడేమో అనుకున్నాను. ఇలా అడిగిన వెంటనే ఇచ్చేస్తాడు అనుకోలేదు. నేను కూడా ఊర్లోనే ఉంటూ ఊరిలో ఎవరి చేతైనా బడ్డీ కొట్టు పెట్టించి అద్దె తీసుకుని డబ్బులు సంపాదించుకుంటాను.
అని అనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు సుందరం. ఆ రోజు రాత్రి సోమయ్య అరుగు మీద దిగాలుగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సోమయ్య భార్య కామాక్షి వచ్చి దిగులుగా కూర్చుని ఉన్న సోమయ్యతో ఇలా అంటుంది.
ఏమండి, ఏమైంది? ఇంత అర్ధరాత్రి వేళ ఒంటరిగా కూర్చుని ఏం ఆలోచిస్తున్నారు? బడ్డీ కొట్టు వ్యాపారం బాగానే సాగుతుంది కదా?
బాగానే సాగుతుంది. కానీ సుందరానికి కూడా నాగతే పట్టింది. తనకి ఉద్యోగం పోయిందంట. తన బడ్డీ కొట్టు తిరిగి ఇవ్వమని పొద్దున్నే వచ్చి అడిగాడు. అడిగిన వెంటనే మనకు కాదనకుండా సహాయం చేశాడు. ఇప్పుడు తను కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఇవ్వాలి కదా. పైగా బడ్డీ కొట్టు కూడా తనదే. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? మన దగ్గర arunachalam వెళ్ళడానికి దాచిన డబ్బులు తప్ప ఇంకేమీ లేవు. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు.
బాధపడకండి, ఆ దాచిన డబ్బుతోనే చిన్న హోటల్ పెట్టుకుందాం. ఊరిలో పెట్టుకుంటే అద్దె కట్టాలి, ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి. అందుకే ఊరి చివర పెట్టుకుందాం. నేను కూడా మీకు సహాయం చేస్తాను.
ఏంటి, arunachalam వెళ్ళడానికి దాచిపెట్టిన డబ్బులా?
అవునండి, ఇప్పుడు మనకి వేరొక మార్గం లేదు. అయినా ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ లేనిదే మనం arunachalam వెళ్ళలేము. ఎప్పుడు తీసుకువెళ్ళాలో ఆయనకే తెలుసు.
ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మర్నాడు ఉదయం ఊరి చివర పాతబడిన తోపుడు బండి తెచ్చి దానిని బాగు చేయించుకుని తరువాత రోజు ఉదయం తన భార్య సహాయంతో వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజురోజుకి సోమయ్య వ్యాపారం బాగా సాగి లాభాలు రావడం మొదలవుతుంది. లాభాలు రావడంతో సోమయ్య తన తల్లి రాజమ్మ దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు.
అమ్మా, నువ్వు arunachalam వెళ్ళాలి అన్న కోరిక తొందరలో నెరవేరబోతుంది. మనం పెట్టిన వ్యాపారంలో లాభాలు బాగా వస్తున్నాయి. అలాగే చిన్న బడ్డీ కొట్టు పెట్టి అందులో నాన్నగారిని కూర్చోబెడతాను. అందులో కూడా డబ్బులు వస్తే మనం తొందరగా arunachalam వెళ్ళడానికి ఉపయోగపడతాయి
అని చెప్పి ఉదయాన్నే సంతోషంగా వ్యాపారం చేయడానికి కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకు అనుకున్న విధంగానే బడ్డీ కొట్టు పెట్టి తండ్రి భద్రయ్యను కూర్చోబెడతాడు. ఒకరోజు సుందరం అటుగా వెళ్తూ వ్యాపారం చేస్తున్న సోమయ్యను చూసి ఇలా అనుకుంటాడు.
ఏమిటి సోమయ్య ఏం చేసినా అన్ని వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. ఒకవేళ నేను కూడా ఇక్కడ వ్యాపారం చేస్తే నాకు కూడా బాగా లాభాలు వస్తాయేమో
అని అనుకోగా ఇంతలో ఒక వ్యక్తి కంగారుగా సుందరం దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
ఏమండి సుందరయ్య గారు, మీ అమ్మగారు మెట్ల మీద నుంచి పడిపోయారు, లెగలేకపోతున్నారు. ఒకసారి మీరు తొందరగా పదండి.
ఆ మాట వినగానే సుందరం అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే సుందరం సోమయ్య దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు.
సోమయ్య, మా అమ్మ మెట్ల మీద నుండి పడిపోయింది, లేవలేకపోతుంది. డాక్టర్లు చాలా డబ్బులు ఖర్చు అవుతాయి అంటున్నారు. నాకు కొంచెం డబ్బులు సహాయం చెయ్యరా? సరే, నేను రేపు డబ్బులు తీసుకుని వస్తాను. అలాగే మీ అమ్మగారిని కూడా చూసినట్లు ఉంటుంది. నువ్వేమీ బాధపడకు, మీ అమ్మగారికి ఏమీ కాదులే.
సోమయ్య ఇంటికి వెళ్ళి సుందరం చెప్పిందంతా తల్లి రాజమ్మకు చెప్పి ఇలా అంటాడు.
అమ్మా, ఇప్పుడు సుందరానికి డబ్బులు సహాయం చెయ్యాలంటే మనం arunachalam వెళ్ళడానికి దాచిన డబ్బులే ఇవ్వాలి. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదమ్మా.
ఒరే సోములు, వాళ్ళ అమ్మ లేవలేని పరిస్థితిలో ఉందంటున్నావు. arunachalam ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అయినా నీ ఉద్యోగం పోయినప్పుడు ఒక్కరూ సహాయం చేసేందుకు ముందుకు రాలేదు. కానీ సుందరం నీకు బడ్డీ కొట్టు ఇచ్చి నిన్ను ఆదుకున్నాడు. ఇప్పుడు సుందరానికి డబ్బు సహాయం చేయడంలో తప్పులేదు.
సరే అమ్మా, డబ్బు తీసుకుని సుందరం దగ్గరికి వెళ్ళి ఇచ్చి వస్తాను. వాళ్ళ అమ్మగారిని కూడా చూసి వస్తాను.
అని చెప్పి సోమయ్య సుందరం ఇంటికి వెళ్ళి తను తీసుకుని వెళ్ళిన డబ్బులను ఇచ్చేస్తాడు. ఆ డబ్బుల్ని తీసుకుని సుందరం సోమయ్యతో ఇలా అంటాడు.
సోమయ్య, నువ్వు పెట్టిన బడ్డీ కొట్టు వ్యాపారంలో లాభాలు వస్తున్నాయని నీ దగ్గర బడ్డీ కొట్టు తిరిగి తీసుకొని వేరొకరి చేత అందులో వ్యాపారం చేయించి అద్దె తీసుకునేవాడిని. ఇప్పుడు కూడా నువ్వు హోటల్ పెట్టడం చూసి లాభాలు వస్తున్నాయని తెలిసి నేను కూడా హోటల్ పెడదామని అనుకున్నాను. నీ మీద ఎంతో ఈర్ష్య పెట్టుకున్నాను. అర్ధాంతరంగా నీ దగ్గర నుండి బడ్డీ కొట్టు లాక్కున్నాను. నేను డబ్బు సహాయం అడిగిన వెంటనే నాకు సహాయం చేశావు. ఇంత మంచివాడిని మోసం చేశానని ఇప్పుడు బాధపడుతున్నాను. నేను సహాయం అడగడానికి వచ్చినప్పుడు నువ్వు ఏమీ ఆలోచించకుండా నాకు బడ్డీ కొట్టు ఇచ్చావు. అదే చాలు. ఉద్యోగం పోయిన నేను వ్యాపారం చేసైనా సంపాదించగలనని భరోసా వచ్చింది. నాకు ఇంకేం కావాలి సుందరం?
సుందరం తల్లిని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల తరువాత ఒక వీల్ చైర్ కొని తన తల్లిని బయటకు తీసుకుని వచ్చి తను చేసే వ్యాపారం చూపించి తల్లి రాజమ్మతో సోమయ్య ఇలా అంటాడు.
అమ్మా, వ్యాపారం బాగా సాగుతుంది. మరికొద్ది రోజుల్లోనే arunachalam వెళ్ళాలన్న నీ కోరిక తీరబోతుందమ్మా.
అని సంతోషంగా తల్లి రాజమ్మకు చెప్తాడు. అలా కొన్ని రోజులకు సోమయ్య arunachalam వెళ్ళడానికి టికెట్లు బుక్ చేయించుకొని కొన్ని రోజుల తరువాత కుటుంబంనంతా తీసుకుని arunachalam వెళ్తాడు. అరుణాచలంలో అడుగుపెట్టిన వెంటనే తల్లి రాజమ్మ సోమయ్యతో ఇలా అంటుంది.
నాయనా సోములు, జీవితంలో arunachalam వెళ్ళనేమో అనుకున్నాను. చిన్నప్పటి నుంచి arunachalam వెళ్ళాలనుకున్నాను. మా ఊరిలోని వారంతా అరుణాచలానికి వెళ్ళేవారు. నేను వాళ్ళని చూస్తూ ఉండేదాన్ని. అప్పుడు మా దగ్గర డబ్బులు లేకపోవడంతో arunachalam ఎప్పుడూ వెళ్ళలేకపోయాము. మా అమ్మ arunachalam వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్పుకునే మాటలు విని ఆ పరమేశ్వరుడు కొండ రూపంలో అరుణాచలంలో వెలిశాడని, గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుందని మా అమ్మ నాకు చెప్పేది. నా కాళ్ళు పడిపోకముందు దాకా అనుకునేదాన్ని ఎప్పటికైనా ఆ arunachalam వెళ్ళాలని. ఇన్నాళ్లకు arunachalam వెళ్ళాలన్న నా కోరిక నువ్వు నెరవేర్చావు. చాలా సంతోషంగా ఉందిరా నాన్న.
అని చెప్పి గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. కొంతసేపటికి గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని ఇంటికి తిరుగు ప్రయాణం అవుతారు. వారి జీవితం అరుణాచలానికి వెళ్ళక ముందు మరియు arunachalam వెళ్ళిన తరువాత పూర్తిగా మారిపోతుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. సోమయ్య వ్యాపారంలో బాగా లాభాలు రావడంతో వారు పెద్ద హోటల్ను పెట్టుకుంటారు. కూతురు గీత బాగా చదివి డాక్టర్ అవుతుంది. అలా వారు సంతోషంగా జీవనం గడుపుతారు.
గిరి రూపమైనట్టి కరుణా సముద్రమా కృప చేసి నన్నేలు అరుణాచల. క్రింద మీదటను చెన్నొందు కిరణమణి నా క్రిందు గతి మాపు అరుణాచల. కుట్రమందయుగోసి గుణముగ పాలించు గురు రూపమై వెలుగు అరుణాచల. కూచివాల్గన్నుల కోత బడక కృప చేసి నన్ను చేరి కావు అరుణాచల.
ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.